Hello friends, welcome to K V vlogs. Netherlands రెండు రకాల Trains ఉంటాయండి, ఇంటర్సిటీ అలాగే స్ప్రింటరు. స్ప్రింటర్ Train ఎలా ఉంటుందో నా ప్రీవియస్ వీడియోస్లో చూడండి, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే. ఇంటర్సిటీ అంటే Train డబుల్ ఉంటుందండి, పైన కింద. ఇప్పుడు పైన ఎలా ఉంటుందో చూడండి, పైన ఎలా ఉందో కింద కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇంటర్సిటీ అలాగే స్ప్రింటర్కి మధ్యన తేడా ఏంటంటే, మనకు ఇండియాలో ఎక్స్ప్రెస్ బస్సు, ఆర్డినరీ బస్ అని రెండు రకాలుగా ఉంటాయి కదా, సేమ్ అలానే. ఇంటర్సిటీ అంటే మెయిన్ స్టాప్లో మాత్రమే ఆగుతుంది, స్ప్రింటర్ అంటే ప్రతి స్టాప్లో ఆగుతుంది. ఇక్కడ Trains లో సైకిల్స్ కూడా తీసుకెళ్ళచ్చు. అలాగే ఒక భోగిలోంచి ఒక భోగికి వెళ్ళాలంటే ఇలా టూ డోర్స్ ఉంటాయండి, వీటిని ఓపెన్ చేసుకొని వెళ్ళాలి. వెళ్ళినాక కొన్ని సెకండ్స్కి ఆటోమేటిక్గా డోర్స్ క్లోజ్ అయిపోతాయి. ట్రైన్లో డబ్ల్యూసి అని ఉంటుంది. డబ్ల్యూసి అంటే వాష్రూమ్స్ అన్నమాట. డబ్ల్యూసి కింద రూట్ చూపిస్తుంది ఎలా వెళ్ళాలనేది. ఇప్పుడు వాష్రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ కనబడుతుంది కదా, అది ప్రెస్ చేయగానే డోర్స్ ఓపెన్ అవుతాయి. అలాగే లోపల ఎవరైనా ఉంటే మాత్రము అక్కడ రెడ్ కలర్లో చూపిస్తుంది. చూడండి వాష్రూమ్ ఎలా ఉందో. ట్రైన్లో రెండు రకాల సీట్స్ ఉంటాయి, రెడ్ అలాగే బ్లూ. రెడ్ అంటే ఫస్ట్ క్లాస్ అన్నమాట. అలాగే రూట్ స్క్రీన్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.